అందరికీ నమస్కారం అండి. నేను మరొక వీడియోతోటి మీ ముందుకు వచ్చిన. శ్రీకృష్ణ పరిపాలించిన ద్వారకా నగరం అద్భుతమైన సంపదలతో, అందమైన రాజప్రాసాదాలతో నిండిన నగరం అని మనం చెప్తుంటే విన్నాం. కానీ ఆ మహానగరం నేడు సముద్రం కింద మునిగిపోయిందని తెలుసా? అది నిజమా లేక పురాణ గాథలో ఒక అద్భుతమైనటువంటి కవిత్వమా? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి. ఈరోజు మనం ద్వారక నగరం సముద్రంలో మునిగిన రహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణ భగవానుడి గురించి జీవితకాలం చెప్పుకున్నా సరిపోదండి. ఈ ఒక్క 5 నిమిషాల్లో నాకు తెలిసిన కొంత పరిజ్ఞానాన్ని పంచుకోవాలని వీడియో చేస్తున్నా, అర్థం చేసుకోగలరు. మనకున్న పురాతన గ్రంథాల ప్రకారం మహాభారతం, భాగవత పురాణం పేర్కొన్న అంశాల ప్రకారం శ్రీకృష్ణుడు మధురను విడిచి సముద్ర తీరంలో కొత్త రాజధాని ద్వారకను నిర్మించాడు. విశ్వకర్మ స్వయంగా ఆ నగరాన్ని నిర్మించాడని చెబుతారు. రత్నాలతో, బంగారు వజ్ర వైడూర్యాలతో అలంకరించిన గోపురాలు, బంగారు వీధులు, సముద్రం మీద తేలిన ఒక అద్భుతమైన పట్టణంగా ద్వారకను పేర్కొంటారు. కృష్ణుడి మరణానంతరం పాండవులందరూ హిమాలయాల వైపు వెళ్ళిన తర్వాత ద్వారక సముద్రంలో మునిగిపోయిందని భాగవతం చెబుతుంది. మన రెండో అంశానికి వస్తే ఆర్కియలాజికల్ సైంటిఫిక్ ఎవిడెన్స్ అండి మనకు కావాల్సినవి. ఇది కేవలం కథ కాదు అని చెప్పే ఆధారాలు కూడా ఉన్నాయి. మన కథ చాలామంది చెప్తున్నారు, ఇది జరిగింది జరగలేదు అనేది. మన సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏందనేది పరిశీలిద్దాం. ఇప్పుడు 1988లో సముద్ర పరిశోధకుడు డాక్టర్ ఎస్ఆర్ రావు నాయకత్వంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ సముద్ర గర్భంలో గుజరాత్ తీరంలోని గోపనాథ్, బెట ద్వారక, ఓకా వంటి ప్రాంతాల్లో పరిశోధనలు జరిపింది. అక్కడ వారికి దొరికినవి ఏమంటే శిలా నిర్మాణాలు, అనగా స్టోన్ వాల్స్, ఫౌండేషన్స్, పాత నౌకలు, యాంకర్లు, కంచు, మట్టి పాత్రల ముక్కలు, సముద్ర అడుగు భాగంలో రాజమందిరాల శిల్ప అవశేషాలు, ఇవన్నీ 9000 సంవత్సరాల నాటి నాగరికత అవశేషాలని కార్బన్ డేటింగ్ చేయగా తెలిసింది. అంటే కృష్ణుడు నిర్మించిన ద్వారక నిజంగా ఏదో రూపంలో ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉందని మన సైంటిఫిక్ ఎవిడెన్స్ లభించింది. మన మూడో అంశానికి పోతే మేధావులు, పరిశోధకులు వెల్లడించినటువంటి అంశాలు కొన్ని పరిశీలిద్దాం. ఇంకా కొంతమంది శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ఈ నగరం క్రీస్తు పూర్వం 7500 సమయానికి ఉన్న ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కంటే కూడా పాతది కావచ్చని. అయితే కొన్ని పరిశోధకులు ఇది కేవలం ప్రకృతి ఏర్పరిచిన రాక్స్ మాత్రమే, సముద్ర ప్రవాహం, భూకంపాలు, సముద్ర స్థాయి పెరుగుదల వల్ల కొన్ని భాగాలు మునిగిపోయి ఉండొచ్చు, అవే ఇవన్నీ మనం చెప్తూ ఉండొచ్చు అనేటువంటి ప్రశ్నలు లేవదీసిర్రు.
లేదు, చెప్పు.
కానీ నిజంగా అది శ్రీకృష్ణ ద్వారకేనా? దానికి ముందే ఉన్న మరొక నగరం ఏమైనా ఉందా? ఈ ప్రశ్నకు పూర్తి సమాధానం ఇంకా శాస్త్రానికి దొరకలేదు. ఏది ఏమైనప్పటికీ ద్వారకా నగరం కేవలం పురాణం మాత్రమే కాదు, మన పాత భారత నాగరికత ఎంత అభివృద్ధి సాధించిందో చూపించే ఒక చారిత్రక సూచిక. శ్రీకృష్ణుడు చెప్పినట్లు ధర్మం నిలబడిన చోటే నిజమైన ద్వారక ఉంటుంది. సముద్రం ముంచిన నగరం మాయమైపోయినా ఆ ధర్మం, ఆ జ్ఞానం మాత్రం ఎప్పటికీ మాయమవదు. ద్వారక మునిగిపోయిందా లేక మానవ చరిత్రలో అత్యంత పురాతన నగరమా? మీరు ఏమనుకుంటున్నారు? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వ్యూస్ కోసం లేని విషయాలు చెప్పట్లేనండి. నేను కొన్ని బుక్స్, కొన్ని గవర్నమెంట్ అఫీషియల్ సైట్లలో సమాచారం వెతికి మరీ ఫ్యాక్ట్ బేస్డ్ మాత్రమే చెప్తున్నాను. వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.